And okay. Whoever wants to dance, please come on to dance.
Meena engineering college women's college కాబట్టి సార్ ఎన్నో పనులు ఉన్నా వదులుకొని మీ కొరకు రావటం జరిగింది. కావున మీ తరఫున నేను వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే షూటింగ్లు కూడా వెనక ముందు చేసుకొని మన సెల్వరాజు గారు, కీర్తి గారు మీ కొరకు రావటం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అలాగే మన మంజూర్ సాబ్ డైరెక్టర్ గారు ఆయన షెడ్యూల్ కూడా వెనుక ముందు చేసుకొని, మరియు సుబానీ సాబ్ డాక్టర్ గారు కాబట్టి మీ తరపున చప్పట్లతో ధన్యవాదాలు తెలపండి. మన శంకర్ నాయక్ గారు వచ్చారు. వారు పదవి తీసుకున్న తర్వాత కూడా ఇది మొదటిసారి మనకు రావటము కాబట్టి వారికి నేను మీనా కాలేజ్ తరపున, నా తరపున కూడా వారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
బతుకమ్మ సంబరాలు పాల్పంచుకోవడం జరిగింది. నా చెల్లెలకు, నా తమ్ములకు, నా అక్కలకు, అన్నలకు అందరూ కూడా పాదాభివందనాలు. ఇలా జోష్గా హోష్గా మన దసరా పండుగ సందర్భంగా ఇలా మీరంతా ఇంత అంగరంగ వైభవంగా ఈ బతుకమ్మ సంబరాలు చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున, యాజమాన్యానికి కూడా పేరు పేరు నమస్కారాలు. చదవాలి, చదువు ఇంపార్టెంట్. చదువుతోనే ఎక్కడికైనా రాణించవచ్చు మనం. ఆ దానికి కూడా ప్రియారిటీ ఇవ్వాలి, అవునా? చాలా చాలా మంది కష్టపడులందరూ లైఫ్లో ఎక్కడికో పోయినారు. గవర్నమెంట్ స్కూల్ చదివిన వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, ఐఎఫ్ఎస్లు అయ్యారు.
మీరు డాక్టర్ అవ్వాలా, యాక్టర్ అవ్వాలా? ఏ కాదు, డాక్టర్ అవుతేనే చదువుకోవాలి, చదువుకుంటేనే డాక్టర్ అవుతారు, చదవలేకపోతే యాక్టర్ అవుతారు మాలాగా. చదువుకుంటే డాక్టరు, లేకపోతే యాక్టరు, ఏది కావాలో చేసుకోండి.
యాక్టింగ్ ఇంపార్టెంట్ కాదు, చదివే ఇంపార్టెంట్. మాకు ఇప్పుడు యాక్టింగ్ లేదంటే, మాకు షూటింగ్ లేదంటే మాకు తినడానికి లేదు. మీకు చదువుకుంటే మీకు అదొక మంచి లైఫ్, ఫ్యూచర్ అది.
నేను అదే చెప్పాలనుకున్నా, ఆవిడ చెప్పేసింది. సో ఈ ఆటలు పాటలు అన్నీ ఎంజాయ్మెంట్, ఇది ఇంత టెంపరరీ టైం పాస్ మాత్రమే. కానీ లైఫ్లో ఎప్పుడు కూడా చదువులో ముందుండాలి. అది ఉంటే ఆటోమేటిక్గా అన్నీ మీ చుట్టూ ఉంటుంది. ప్రతి ఒక్క యాక్టివిటీ, యాక్టర్ అవ్వచ్చు, డాన్సర్ అవ్వచ్చు, సింగర్ అవ్వచ్చు, స్పోర్ట్స్ మ్యాన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ ఫస్ట్ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. దాని తర్వాత ఇవన్నీ జస్ట్ మనకు ఒక హాబీ లాగా పెట్టుకోవాలి. లైఫ్లో ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా, ఫస్ట్ మనం ఎడ్యుకేషన్ ఉంటేనే మనకి ప్రతి ఒక్క విషయం కూడా తెలుస్తుంది. లైఫ్లో మనకి బా మొత్తం ప్రపంచ.
అలీ సార్ గారికి is my brother cousin, so thank you very much. Main చాలా సంవత్సరాలుగా మనం వింటుంటాం, ప్రతి ఒక్క మగాడి విజయం వెనకాల ఒక ఆడది ఉంటుందని, రైటా రాంగా? కానీ మా మహమూద్ అలీ సార్ ఏమని చెప్తారంటే, ఎన్ని సంవత్సరాలు వెనక ఉంటారమ్మా, ముందుకు రండి. ఒక్క మాట చెప్పాలంటే that is Mahmood Ali sir. Okay, so నాకు ఇక్కడ ఎవ్వరు స్టూడెంట్ అమ్మాయి కనబడట్లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక కలెక్టర్, ఒక chief commissioner officer, election officer, ఒక్కొక్కరు ఒక్కొక్క పవర్.
ఎస్, యా, అది మీరు.
కాలంలో కూడా చక్కగా చదువుకుంటూ అమ్మాయిలంతా కూడా ఇలా ట్రెడిషనల్ గా రెడీ అయ్యి వచ్చి బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మీరందరూ కూడా చక్కగా చదువుకొని ఇప్పుడు అమ్మాయిలందరూ కూడా అంతరిక్షంలోకి అండ్ యుఎస్ అట్లా వెళ్ళి వారి వారి ప్రతిభను కనబరుచుకుంటున్నారు. సార్ వాళ్ళు చెప్పినట్టు అందరూ కూడా ఎవరి ప్రతిభను వాళ్ళు కనబరిచి.
Glory to you all. All guests have spoken and they have given us such a beautiful speech.
Film actor గారికి, సెల్వరాజ్ గారికి, నా పేరు నేను కీర్తి గారికి, తర్వాత మా స్టాఫ్ అందరికి. మా చౌష్ భాయ్ తెలుసా మీకు? చౌష్ భాయ్ ఆయనకు అడ్డా ఉంటుంది ఒకటి, కూరగాయల అడ్డా, దానికి ఆయనే బాస్ దానికి.
I request
.